ప్రభు పేరిట మీ అందరికీ షలోం. ముప్పై ఐదవ కీర్తన మొదటి అధ్యాయం దావీదు ఇలా అంటాడు: దేవా, నాతో వ్యాజ్యమాడే వారితో నీవు వ్యాజ్యమాడము, నాతో పోరాడే వారితో నీవు పోరాడము. అంటే ఈరోజు దీనికి ఈ వాక్యానికి ఎవరు లోబడి జీవిస్తున్నారు? మాటకు మాట. ఎవరన్నా ఏమనంటే మాటకు మాట. ఉద్యోగాల్లో నీ పై అధికారి ఒక మాట అంటే నువ్వు పది మాటలు. లోబడే తత్వం నీలో ఏడుంది? నువ్వు లోబడాలి. ఆ మాటను నువ్వు లోబడి నీకున్న సమస్యని దేవుడితో చెప్పుకోవాలి. కానీ అతనితో ఎదురు తిరిగి నువ్వు మాట్లాడటం వల్ల నీ జీవితాన్ని నువ్వు నాశనం చేసుకున్న తప్ప ఏరే మా ఏరేది ఏమి లేదు. దావీదు అంటున్నాడు, నాతో పోరాడే వారితో నీవు పోరాడము. అవును, దేవుడు చెప్తున్నాడు, కుమారుడా నీవు నాతో చెప్పు, నిన్ను ఎవరన్నా నీ జోలికి ఎవరన్నా వస్తే నాతో చెప్పు, నువ్వు సైడ్ సైడ్ అయిపో, నువ్వు తొలగిపో పక్కకి, నేను చూసుకుంటాను అంటున్నగా దేవుడు చెప్తున్నాడు. కానీ అతనితో నువ్వు ఆయన ఒక మాట అంటే, నీ ఎదుటి వ్యక్తి ఒక మాట అంటే పది మాటలు మాట పది మాటలను నీవు అనాలి అని బైబిల్ ఎక్కడ రాసిలేదు. బైబిల్ రాసిన మాట ఏంటి? నాతో వ్యాజ్యమాడు వారితో నువ్వు వ్యాజ్యమాడుము అని దావీదు చెప్తు స్పష్టంగా చెప్తున్నప్పుడు, ఒక భార్యగా ఒక భర్తగా, భార్యగా భర్త నీవు భర్త ఒక మాట అంటే భార్యగా పది మాటల అంటాం అవసరమా? నోరు మూసుకొని నువ్వు ప్రార్థన ద్వారా దేవునితో చెప్పుకో ఆ సమస్యను. నువ్వు ఒక మాట పది మాటలు అనడం వల్ల ఉపయోగం లేదు, ఆ జీవితం కూలిపో, ఆ కుటుంబం కూలిపోవడం తప్ప. భార్య ఒక మాట అంటే భర్త నువ్వు పది మాటలు అంటున్నా అంటాం అవసరమా? నోరు మూసుకొని ఉండు. నోరు మూసుకొని దేవునితో చెప్పటం అలవాటు చేసుకోండి. ఏ సమస్య వచ్చినా కానీ దేవునితో చెప్పాలి. చెప్పి నువ్వు సైడ్ అయిపోతే దేవుడు ఆ యొక్క నీ యొక్క సమస్యకు పరిష్కారాన్ని ఇస్తాడు. రోడ్డు మీద వెళ్తున్నప్పుడు నీ కుమారుడు వేరే వేరే అతని కుమారుడు కొట్టుకుంటున్నప్పుడు నేను నిన్ను చూసి కూడా నీ కుమారుడు అతని మీద ఇంకా గొడవ ఆడుకుంటుంటే దానికి ఏమన్నా అర్థం ఉందంటారా? మా నాన్న ఉండని పక్కకు సైడ్ అయిపోతే నువ్వు చూసుకుంటావు కదా దాని అతని పరిష్కారం, అప్పుడు నీకు ఆనందంగా ఉంటుంది కదా. నీ ముందు కూడా అతను నీ కుమారుడు ఇద్దరు కొట్టుకుంటూ ఆ నీ కుమారుడు నీ కుమారుడు ఏరో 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 ఒక కుమారుడు కూడా కొట్టుకుంటుంటే దెబ్బ దెబ్బలాడుకుంటుంటే నేను చూసి కూడా మీ కుమారుడు ఇంకా రెచ్చిపోతే నీకు ఎలా ఉంటుంది? ఒకసారి ఆలోచించు. అందుకే కుటుంబంలో తండ్రిగా ఒక గద్దించినప్పుడు నువ్వు లోబడి దేవునితో చెప్పు. ఒకవేళ దేవుడు నీకు వ్యతిరేకంగా నీ తల్లిదండ్రులు మాట్లాడుతున్నారా, దేవునితో చెప్పు. నీకు వ్యతిరేకంగా నీ బిడ్డలు మాట్లాడుతున్నారా, దేవునితో చెప్పు.